హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను లాంగ్ హెయిర్ ఎవరికైతే ఇష్టం ఉంటుందో అండ్ లాంగ్ హెయిర్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో, జుట్టు పెరగట్లేదు, జుట్టు మొత్తం ఊడిపోతుంది, ఏం ట్రై చేసినా కూడా అసలు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం నేను ఒక మంచి హెయిర్ మాస్క్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా చూడండి. ఇవన్నీ తీసుకోండి. ఒక ఉల్లిపాయ మంచిగా వాష్ చేసుకొని మీరు పైన పొట్టుతో వేసుకున్నా కూడా ఏం కాదు, నేను ఓకేనా. ఒక ఒక ఉల్లిపాయ అండ్ మందార పువ్వులు, మందార పువ్వులు కింద కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు తీసేసి వేసుకోండి. అండ్ ఒక ఫ్రెష్ అలోవెరా తీసుకోండి. అలోవెరా జెల్ స్టోర్ చేసిందంటే కొంచెం అంత బాగోదేమో, ఫ్రెష్ అలోవెరా అయితే మంచిగా ఉంటుంది అనమాట హెయిర్కి. అండ్ వేపాకు తీసుకోండి, వేపాకు అండ్ కరివేపాకు, జామాకు ఒక రెండు జామాకులు, జామాకు కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట హెయిర్కి. అండ్ మందార ఆకులు, అండ్ దాంతోపాటు ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా బియ్యము, మెంతులు, ఈ మూడు కూడా నేను నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే నైట్ నానబెట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం పేస్ట్ చేసేటప్పుడు తొందరగా పేస్ట్ అయిపోతాయని చెప్పి నేను నైట్ నానబెట్టి పెట్టుకున్నా. సో ఇది మంచిగా స్మూత్గా పేస్ట్ చేసి హెయిర్కి అప్లై చేసుకోండి. పైనుంచి కింది వరకు స్కాల్ప్కి మంచిగా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ అలా ఉంచేసుకోండి. వన్ అవర్ అలా పైకి పెట్టేసుకోండి హెయిర్ని. ఇది వన్ అవర్ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో వాష్ చేసుకోండి. మీరు వెంటనే షాంపూ అనేది యూజ్ చేయొద్దు. షాంపూ యూజ్ చేయడం వల్ల మనం పెట్టిందంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు ఈ హెయిర్ మాస్క్, ఈ పేస్ట్ అంతా యూజ్ చేసుకున్న రోజు మాత్రం ఓన్లీ గోరువెచ్చని నీళ్ళతో మాత్రం వాష్ చేసుకోండి. నెక్స్ట్ డే షాంపూతో యూజ్ చే వాష్ చేసుకోండి, ఓకేనా. అండ్ షాంపూతో కూడా మనం కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల ఈ హెయిర్ మనం ఎంత చేసినా కూడా పెరగదు. సో అదేంటంటే మనం షాంపూతో తల స్నానం చేసినప్పుడు డైరెక్ట్ షాంపూ హెయిర్కి అప్లై చేసుకుంటాం. సో దానివల్ల హెయిర్ అనేది కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో డైరెక్ట్ షాంపూ తలకి వేయడం వేసుకోకుండా ఏం చేస్తారంటే మీరు కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో షాంపూ వేసి మంచిగా మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసుకోండి. అలా కాదు, అలా కాకపోయినా మీరు హే షాంపూ మీ హ్యాండ్స్లో వేసుకొని రెండు చేతులు ఇట్లా బాగా రుద్దేసి తలకు పెట్టేసుకోండి, అలా అయినా పర్లేదు. అండ్ హెయిర్ వాష్ చేసిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు అంటే రెగ్యులర్గా హెయిర్ డ్రైయర్ వాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో అది వాడకండి ఎక్కువగా, అది వాడడం వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో అది వాడకండి, న్యాచురల్గా హెయిర్ని ఆడ ఆరబెట్టుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది జుట్టు పచ్చిగా ఉన్నప్పుడు చిక్కులు తొందరగా వెళ్ళిపోతాయని చెప్పి వెంటనే దువ్వుతారండి. అట్లా దుయ్యొద్దు, అసలు వెంటనే దుయ్యొద్దు. పచ్చిగా ఉన్నప్పుడు దూస్తే వెంట్రుకలు ఇంకా బాగా ఊడిపోతాయి అన్నమాట. సో మంచిగా న్యాచురల్గా ఆరబెట్టుకొని మొత్తం ఆరిన తర్వాతనే మీరు దుయ్యండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి, ఇది మనం హెయిర్కి ఆయిల్ ఆయిల్ ఉన్న రోజు ఇది అప్లై చేసుకోకండి. హెయిర్ డ్రైగా ఉన్నప్పుడే అప్లై చేసుకోండి, హెయిర్కి మంచిగా పడుతుంది అనమాట. ఓకేనా? ఎందుకంటే మనం ఆల్రెడీ హెయిర్కి ఆయిల్ ఉంటుంది కదా, ఇది మనం పెట్టినా కూడా అంత యూజ్ ఉండదు అన్నమాట. సో ఇవి మనం చేసే మిస్టేక్స్ వల్ల హెయిర్ పెరగడం కొంచెం తగ్గిస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఇది పెట్టుకున్న నెక్స్ట్ డేనే నాకు రిజల్ట్ వచ్చేసేయాలి అన్న ఇదితో యూజ్ చేస్తారు. కానీ మనకు ఏది కూడా మనం ఒక్కసారి యూజ్ చేయగానే రిజల్ట్ అనేది ఉండదు. మనం హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా కానీ ఇలాంటి పేస్ట్లు పెట్టుకున్నా కానీ వెంటనే రిజల్ట్ అయితే ఉండదు. మీరు వారానికి ఒకసారి అయినా దీన్ని యూజ్ చేయండి. మంత్లీలో టూ త్రీ టైమ్స్ అయినా యూజ్ చేస్తే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఒక్కసారి పెట్టగానే ఏం రిజల్ట్ ఉండదు. ఇది యూజ్ చేయడం వల్ల మన జుట్టు పెరుగుతుంది అండ్ డాండ్రఫ్ ఉంటే కూడా పోతుంది. జుట్టు సమస్యలు ఎలాంటి జుట్టు సమస్యలైనా కూడా తగ్గిస్తుంది అనమాట. అండ్ జుట్టు మంచిగా పెరుగుతుంది, షైనింగ్ అండ్ స్మూత్ కూడా అవుతుంది అనమాట. ఇది ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత మీరు రిజల్ట్ అయితే చూస్తారు, మీరే చూస్తారు ఖచ్చితంగా. హెయిర్ మంచిగా మంచి మంచిగా అనిపిస్తుంది అనమాట. So thanks for watching and bye bye.